Hi friends, welcomes to my channel Tinku special. ఈరోజైతే నేను మీకు పల్లీ చట్నీని తయారు చేసి చూపిస్తాను. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే బాగున్నాను. నేనైతే వీడియో కాస్త పనుండి పెట్టలేకపోయాను. ఇప్పుడైతే మీకు పల్లీ చట్నీ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఒక సబ్స్క్రైబరు నన్ను పల్లీ చట్నీ ఎలా చేయాలో చెప్పమని చెప్పారు. అందుకని వారి కోసం నేను పల్లీ చట్నీని అయితే తయారు చేస్తాను. ఒక 100 గ్రాములు పల్లీని తీసుకొని చిన్న కడాయిలో సన్నని సెగ మీద చక్కగా వేయించుకోవాలి. సన్నని సెగ మీద వేయించుకుంటే పల్లీలు అనేది బాగా వేగితే చట్నీ కూడా కమ్మగా రుచిగా ఉంటుంది. అందుకని మనం ఈ మాదిరిగా చిన్నగా సన్నని సెగ మీద వేయించుకొని తర్వాత ఒక గిన్నెలో తీసుకొని మనం చల్లార్చుకొని ఆ తర్వాత చట్నీ చేసుకొని, నేనైతే పల్లీల్ని అంటే పొట్టు తీయను. పొట్టు చేస్తే మనకి బలం అనేది ఉండదు కాబట్టి నేనైతే పొట్టు తీయకుండా ఈ పల్లీల్ని చట్నీ చేస్తాను. ఇప్పుడైతే పల్లీలు చక్కగా వేగిపోయినాయి, ఒక గిన్నెలోకి తీసుకున్నాను. తర్వాత ఒక అరచిప్ప పచ్చి కొబ్బరిని అయితే నేను కొద్దిగా ఆయిల్ వేసి చక్కగా ఇది కూడా సన్నని సెగ మీద, అంటే సన్నని సెగ మీద వేయించుకుంటే ఏ వస్తువైనా చక్కగా వేగిద్ది, ఉడికిద్ది, మాడదు, కమ్మగా రుచిగా ఉంటుంది. అందుకని ఈ దీంట్లో ఒక చుక్క ఆయిల్ వేసి ఈ కొబ్బరిని కూడా చక్కగా వేయించుకున్నాను. ఇది కూడా ఈ గిన్నెలోకే తీసి పెట్టుకుంటున్నాను. తర్వాత మనం ఇంకా పచ్చిమిర్చి అన్నమాట, పచ్చిమిర్చి తీసుకొని వేయించుకోవాలి. దీంట్లో చిన్న అల్లం ముక్క, 2 చిన్నులపాయ గర్భాలు కూడా వేసి వేయించుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే ఇప్పుడు ఈ కాస్త వాటర్ వేస్తాను. వాటర్ వేసిన తర్వాత నేను పచ్చిమిర్చి అనేది ఉడకబెట్టుకోవాలి. పచ్చిమిర్చి వేయించుకోకూడదు. పచ్చిమిర్చి అనేది ఈ చట్నీలో ఉడకబెట్టుకుంటే టేస్ట్ అనేది చాలా వచ్చింది. మనం ఎటు తిరగమాత వేసుకుంటాం కాబట్టి తాలింపు మనం వాటర్ పోసి ఈ పచ్చిమిర్చి అనేది బాగా ఉడకబెట్టుకోవాలి. ఇందులోనే చిన్న అల్లం ముక్క, కొద్దిగా చిన్నులపాయలు వేసి, చింతపండు అనేది వేయకూడదు. చింతపండు వేస్తే మళ్ళీ పచ్చడి అనేది పులుపు వచ్చేసి దోశలోకి ఇడ్లీలోకి బాగోదు. అందుకని నేను చింతపండు అయితే వేయను. అల్లము వెల్లుల్లి వేసి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవచ్చు. నాకైతే ఇంట్లో కరివేపాకు ఇప్పుడు ఉడకబెట్టేటప్పుడు వీలుగా లేదు, అందుకని నేను వేయలేదు. ఇప్పుడు బాగా ఉడకబెట్టేసుకుంటున్నాను. తర్వాత పల్లీలు, ఈ కొబ్బరి వేసాను. ఈ పచ్చిమిర్చి కూడా నీళ్ళలో బాగా ఉడికిపోయింది. ఆ నీళ్ళతో పాటే మనం ఈ చట్నీ అనేది రుబ్బుకోవాలి. ఇప్పుడు సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఈ మాదిరిగా ఉడకబెట్టుకున్న పచ్చిమిర్చి, అల్లం, చిన్నులపాయలు వేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి బాగా ట్రై చేసి చూడండి. బాగోలేకపోతే నన్ను అడగండి, 100% చాలా టేస్టీగా ఉంటుంది.
చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మిక్సీ జార్లో వేసి చక్కగా మెత్తగా ఈ చట్నీని అయితే రుబ్బుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా రుబ్బుకున్నాను. గట్టిగా కావాలంటే మీరు గట్టి పచ్చడి తినేవాళ్ళైతే ఇట్లా గట్టిగా తీసుకోండి. కొద్దిగా వాటర్ వేసి పలసగా చేసుకొని అనుకనుకుగా చేసుకోవాలంటే అనుకనుకుగా చేసుకోండి. నేనైతే కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ వేసాను. వాటర్ వేసి అంటే ఇప్పుడు ఈ చట్నీ అంతా తీసుకున్న తర్వాత జారు ఉంది కదా, అది అందులో చట్నీ ఉంటుంది కదా, అందులో అందుకని వాటర్ వేసుకొని శుభ్రంగా వాటర్ మొత్తం జారుతో గిలకొట్టేసేసుకొని ఆ వాటర్ని అయితే చట్నీలో వేసుకుని కలిపేసుకున్నాను. కొద్దిగా జారుడుగా తినటానికి అనుకనుగ్గా ఉంటుంది కాబట్టి మనం పల్లీ చట్నీని ఆ మాదిరి చేసుకోవాలి. కొద్దిమంది గట్టి చట్నీ ఇష్టపడతారు, ఇంకా అది మీ ఇష్టం. తర్వాత ఆ కడాయిలోనే ఒక 2 స్పూన్లు నూనె వేసి ఒక ఎండుమిర్చి ముక్కలు 2, తాలింపు గింజలు అంటే జీలకర్ర, పచ్చిపప్పు, మినపప్పు, ఆవాలు వేసి వేయించుకొని కొద్దిగా కరివేపాకు వేసుకొని బాగా తాలింపు అనేది బాగా కాలనిచ్చి ఇప్పుడు మనం రుబ్బి పెట్టుకొని గిన్నెలో తీసుకున్న చట్నీలు అయితే వేసేసుకోవాలి. ఈ చట్నీ అసలు ఉట్టిదే తినాలనిపించింది, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కంపల్సరీగా ఒక్కసారి అనేది ట్రై చేయండి. ట్రై చేసి నాకు చెప్పండి, బాగలేకపోతే నన్ను అడగండి. 100% మీకు గ్యారంటీ ఇస్తాను. చాలా టేస్ట్గా 5 స్టార్ హోటల్ చట్నీ లాగా చాలా బాగుంటుంది. నేను ఒకసారి హోటల్కి వెళ్ళినప్పుడు అడిగితే వాళ్ళు నాకు ఇలా చేయొచ్చు అని చెప్తే నేను అలా చేశాను. అప్పటి నుంచి నేను అలానే చేస్తూ ఉంటాను. అందుకనే ఈ పల్లీ చట్నీ ఎలా చేయాలో నాకు తెలుసు. ఇడ్లీలోకి, దోశలోకి, గారెలోకి చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి టేస్ట్ చేసి చూసి నాకు చెప్పండి. ఇప్పుడైతే ఈ తాలింపు అనేది బాగా వేగిపోయింది. ఇప్పుడు ఈ వేయించిన ఈ తాలింపుని మనం ఈ పల్లీ చట్నీలోకి తీసేసుకొని వేసుకొని కొద్దిసేపు తర్వాత కలుపుకొని దోశలు కానీ ఇడ్లీలో కానీ మనం సర్వ్ చేసుకుంటే పచ్చడి అనేది చాలా బాగుంటుంది. ఈ తాలింపు కూడా బాగా వేగనివ్వాలి, ఎందుకంటే ఎండుమిర్చి ఈ ఫ్లేవర్ మొత్తం ఆ నూనెలో దిగి చట్నీ అనేది కమ్మగా నోటికి రుచిగా ఉంటుంది. ఈ చక్కగా వేయించేసేసుకున్నాను. ఇప్పుడైతే నేను ఇప్పుడు పల్లీ చట్నీలో ఈ తాలింపు అనేది వేస్తున్నాను. ఒక సబ్స్క్రైబరు నన్ను అడిగారు, చూడండి మీకు అడిగారు కాబట్టి మీకోసం ఇలా పల్లీ చట్నీ చూశాను, మీరు కూడా మీ ఇంట్లో ఇలా తయారు చేసుకోండి చూడండి. ఆ అబ్బాయి ఆంటీ మీరు పల్లీ చట్నీ కారం పొడి అని చెప్పారు. నేను పల్లీ చట్నీ చూపించాను, కారం పొడి కూడా మళ్ళీ ఇంకో వీడియో పెడతాను. ఇలా మీరందరూ అడిగినందుకు మీకు thank you, thank you very much. Please like, share, subscribe my channel. Thank you, thank you all. Bye.